Undavalli రైతుల ప్రధాన డిమాండ్లేంటి? ఉండవల్లి గ్రామ పరిధిలో గ్రీన్ జోన్, U1 zone కోసం సిఆర్డీఏకి అవసరం మేరకు భూములను మినహాయించుకుని మిగిలిన భూములను జోన్ల పరిధి నుంచి తొలగించాలి. ప్రస్తుతం సిఆర్డీఏ పరిధిలో గృహ నివాస స్థలాలకు FSIR 1.75%, 2%, 2.4% అమల్లో ఉండగా సీడ్ యాక్సెస్ కోసం భూములు ఇచ్చిన ఉండవల్లి రైతులకు FSIRను 4%గా పరిగణిస్తారు. అంటే ఉదాహరణకు 2 ఫ్లోర్లు కట్టే అవకాశం ఉన్న చోట్ల 4 ఫ్లోర్స్ వరకు పర్మిషన్ ఇస్తారన్నమాట. సీడ్ యాక్సెస్ రోడ్డుకి ఇప్పుడు భూములు ఇచ్చిన రైతులకు ఉండవల్లి గ్రామంలోని ఇస్కాన్ టెంపుల్ సమీపంలో 9 ఎకరాల్లో వాణిజ్య స్థలాలను, NCL సంస్థకు చెందిన 6 ఎకరాల 72 సెంట్లు భూమిలో నివాస స్థలాలను రైతులకు కేటాయించి అభివృద్ధి చేసి త్వరితగతిన అందచేయాలి. పైన పేర్కొన్న విధంగా రైతులకు కేటాయించిన గృహ మరియు వాణిజ్య స్థలాలను 6 నెలల్లో అభివృద్ధి చేసి రైతులకు అందచేయాలి. సీడ్ యాక్సెస్ రోడ్డుకు మిగిలిన భూమిని రైతుల తాత్కాలిక అవసరాల కోసం వినియోగించుకునేందుకు రేకుల షెడ్లు, గేదెల ఫారాలు, చిన్న గోడౌన్లు కట్టుకోవడానికి CRDA అధికారులు అనుమతులు ఇవ్వవలెను. చివరిగా పైన పేర్కొన్న షరతుల పురోగతిని బట్టి 9.14 అగ్రిమెంట్ అంటే తమ భూములను ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో ఇస్తున్నట్లు అంగీకార పత్రం పైన రైతులకు సాయం చేస్తారని, లేకపోతే భూములు వెనక్కి తీసుకుంటామని రైతులు స్పష్టం చేశారు. ఈ 6 అంశాలపై ప్రభుత్వ పెద్దలు, అధికార యంత్రాంగం సానుకూలంగా స్పందించి ముందుకు రావడంతో మిగిలిన భూములను కూడా రైతులు ఇవ్వడానికి సిద్ధపడ్డారని CRDA అధికారులు తెలియజేశారు.